ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కట్టుబొట్టుతో చూడటానికి సంప్రదాయబద్ధంగా ఉండే ఆమె గంజాయి డాన్గా Nellore లో వరల్డ్ ఫేమస్. తమ్ముళ్ళు చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్లతో గంజాయి అమ్మకాలు సాగించేది. ఎవరైనా ఎదురు తిరిగితే పోకిరి తమ్ముళ్లతో కొట్టించేది. చివరకు హత్య చేయడానికి కూడా వెనకాడలేదు. గంజాయి డాన్ దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరాయి. దాంతో కటకటాల్లోకి చేరింది ఖతర్నాక్ కామాక్షి.
Nellore లో లేడీ డాన్ అంటే నిన్న మొన్నటిదాకా నిడిగింట అరుణ గుర్తుకొచ్చేది. దాడులు, గన్తో బెదిరింపులు, సెటిల్మెంట్స్తో తనకంటూ ఓ డెన్ క్రియేట్ చేసుకుంది నిడిగింట అరుణ. ఆమె పాపాలు కాస్త పండడంతో పోలీసులకు చిక్కింది. అరుణ అరాచకాలు మర్చిపోకముందే మరో లేడీ డాన్ అరవ కామాక్షి నేర సామ్రాజ్యం వెలుగులోకొచ్చింది. గంజాయి అమ్మకాలు సాగిస్తూ తన బ్యాచ్తో చెలరేగిపోయింది కామాక్షి. పోలీస్ ఇన్ఫార్మర్ సిపిఎం నేత పెంచలయ్యను దారుణంగా చంపించింది కామాక్షి ముఠానే అని గుర్తించిన పోలీసులు ఆమె ఆట కట్టించారు. సంప్రదాయబద్ధంగా కనిపించే అరవ కామాక్షి రాజకీయ నాయకుల సహకారంతో డాన్గా ఎదిగింది. పదుల సంఖ్యలో బ్యాచ్లను ఏర్పాటు చేసుకుని గంజాయి విక్రయాలు సాగించింది. ఆమె గతంలో Nellore లోని బోడిగాడి తోటలో నివాసం ఉండేది. భర్త డ్రైవర్. బోడిగాడి తోటలో ఉండే వాళ్లందరికీ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలోని ఆర్డీటీ కాలనీలో ఇళ్లివ్వడంతో అక్కడకు మకా మార్చింది. పాత ఇనుము, చిత్తు కాగితాలు సేకరించే దుకాణం నిర్వహిస్తున్న ఈమె తమ్ముళ్లతో పాటు ఆకతాయిలను చేరదీసి వారితో గంజాయి విక్రయాలు సాగించేది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతల పంచన చేరి గంజాయి విక్రయాలను చాప కింద నీరులా విస్తరించింది. తనకంటూ ఓ నేర సామ్రాజ్యాన్ని తయారు చేసుకుంది. ఒడిషా నుంచి ఎవరికీ తెలియకుండా గంజాయిని తెప్పించి తమ్ముళ్ల సాయంతో చిన్న చిన్న ప్యాకెట్లు తయారు చేసి అధిక ధరలకు అమ్మేది. అమ్మకాల కోసం ఆ ప్రాంతంలోని నిరుపేదలైన చిత్తు కాగితాలు ఏరుకునే వారిని వాడుకునేది. కామాక్షితో పాటు ఆమె తమ్ముళ్లు ముగ్గురిపై గంజాయి విక్రయాలకు కేసులుండేవి. Nellore లోని నవాబ్పేట పోలీస్ స్టేషన్తో పాటు ప్రకాశం జిల్లాలోనూ ఈమెపై కేసులున్నాయి. 2022, 23లో గంజాయి కేసులతో పాటు సస్పెక్ట్ షీట్ ఉంది. అలాగే కామాక్షి తమ్ముడు జేమ్స్ పై నవాబుపేట పోలీస్ స్టేషన్లో 3 కేసులతో పాటు సస్పెక్ట్ షీట్ ఉంది. మరో తమ్ముడు పెంచలయ్యపై నవీపేట పోలీస్ స్టేషన్లో పలు కేసులతో పాటు సస్పెక్ట్ షీట్ ఉంది. మూడో తమ్ముడు కార్తీక్ పై కూడా కేసులున్నాయి. కామాక్షికి రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడడంతో పోలీసులు కూడా ఆమెను చూసి చూడనట్లుగా వదిలేశారు. అరవ కామాక్షి చేస్తున్న గంజాయి వ్యాపారమంతా పోలీసులకు తెలుసు. సిపిఎం నేత పెంచలయ్య పోలీసులకు ఇన్ఫార్మర్ గా ఉంటూ గంజాయి, మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ఉండేవాడు. కామాక్షి ముఠాకు వ్యతిరేకంగా పనిచేసేవాడు. స్థానిక దేవాలయంలో పెంచలయ్య పెత్తనం పెరగడాన్ని కామాక్షి తట్టుకోలేకపోయింది. దీంతో పెంచలయ్యను మర్డర్ చేయించింది. హత్య కేసులో కామాక్షి భర్త జోసెఫ్తో పాటు తమ్ముడు జేమ్స్, కార్తీక్ ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కామాక్షి లేడీ డాన్ గా ఎదగడానికి పోలీసులే కారణమన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలోనే ఆమెను కట్టడి చేసి ఉంటే ఈ స్థాయికి వచ్చేది కాదని విమర్శలు వినిపిస్తున్నాయి. ఆర్టీడీ కాలనీ నేరాలకు కేంద్రంగా మారిందని ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఫిర్యాదు చేసిన వారి సమాచారం నిందితులకు చేరవేస్తూ ఉంటారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.